హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈరోజు స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్లో మనం లైవ్లో luckydraw తీయడం జరిగింది. ఈ luckydrawలో ఎవరి పేరు వస్తుందా, ఎవరి పేరు వస్తుందా అని అందరూ చాలా టెన్షన్గా చాలా టెన్షన్గా ఉత్కంఠగా పాపం అందరూ మా పేరు వస్తుంది రాదా, మా పేరు వస్తుంది రాదా అని అందరూ అనుకుంటారు. కానీ ఇందులో వచ్చేసి మన స్ఫూర్తి పాప చేతుల మీద, తన చేతుల మీదుగా అమిత ప్రీతం హోసూర్ పేరు తీయడం జరిగింది. అమిత మేడంకి లైవ్లో మేము అదే లైవ్లోనే కాల్ చేశాము. వీడియో కాల్ చేసి మేడంని అడగడం జరిగింది. మేడం, మీ పేరు మీద ఐదు వేల రూపాయలు తగిలింది, మరి మీకు ఎప్పుడు పంపించాలి, ఎలా అని మొత్తం దాని మీద మాట్లాడితే మేడం ఏమన్నారంటే, లేదండి ఆ అమౌంట్ నాకొద్దు, ఆ అమౌంట్ నేను స్ఫూర్తి మదర్ హోమ్కి ఐదు వేల రూపాయలు ఇస్తున్నట్టుగా రాసుకోండి, స్ఫూర్తి మదర్ హోమ్కి ఐదు వేల రూపాయలు వాడండి, ఐదు వేల రూపాయలు స్ఫూర్తి మదర్ హోమ్ పిల్లలకి ఇచ్చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మంచి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మంచి ఆలోచనతో వేశారు. కానీ నెక్స్ట్ నేను ఏం చెప్తున్నానంటే, ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇది ఓకే, నేను నేను కాదన్ను. కానీ నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే, luckydrawలో ప్రతి నెల మనము స్కీమ్ పెడతాం. ఆ స్కీమ్లో రిజిస్ట్రేషన్ ఫీజు ఇప్పుడు ఐదు వందలు పెట్టాం కదా, నెక్స్ట్ మంత్ నుంచి వంద రూపాయలు పెడతాం. వంద రూపాయలు luckydraw తీయడానికి, వంద రూపాయలు దాంట్లో రిజిస్టర్ అవ్వడానికి వంద రూపాయలు పెడతాము. అయితే తగిలిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తాము, వాళ్ళే వచ్చి ఇక్కడ వాళ్ళే ఇస్తే చాలా బాగుంటుంది. అది ఏదైనా సరే, అది మేము ఇచ్చే బహుమతి వాళ్ళు తీసుకొని వాళ్ళు ఎక్కడ ఇచ్చినా పర్లేదు, లేదు మీరే ఉంచుకున్నా పర్వాలేదు, పిల్లలకే ఇవ్వాలనే ఉద్దేశంతో నేను తీయట్లేదు luckydraw. ఎందుకంటే ప్రతి నెల మీరు పిల్లలకి ఇచ్చారనుకోండి బాగుండదు మళ్ళా. కాబట్టి మీరు luckydraw అనేది మీకోసమే తీస్తున్నాం. అది మీరు ఏం చేసుకున్నా మీ ఇష్టం, అది మాకు ఇవ్వాలనే ఆలోచన మాకు రావద్దు, మీకు రావద్దు. నెక్స్ట్ టైం నుంచి luckydrawలో పాల్గొనే వాళ్ళు మీరే ఏమి ఇవ్వాలనుకున్నా మీరే తీసుకొని, మీరే ఆ డబ్బులు తీసుకొని, మీరే ఆ బహుమతులు ఏమి ఇవ్వాలన్నా మీరే తీసుకొని ఆ బహుమతులు పిల్లలకి ఇచ్చినా పర్లేదు, మీరు పెట్టుకున్నా పర్లేదు, ఏదైనా అట్లే చేయండి, ఓకేనా? మరి ఈరోజైతే అమిత మేడం పేరు చూడండి, Amitha Preetham. Thank you so much madam. మీ పేరైతే పాప తీసింది, మీకు ఐదు వేల రూపాయలు తగిలింది. లైవ్లో మీకు ఫోన్ చేయడం జరిగింది, మళ్ళీ మీరు మాకు చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు. మేమైతే అందరికీ రుణపడి ఉంటాము, ఎందుకంటే మన పిల్లలతో పిల్లల స్ఫూర్తి మదర్ హోమ్ తరపున అమిత మేడం చాలా చాలా ధన్యవాదాలు. Thank you అండి. నెక్స్ట్ మా ఛానల్ని ఏం చేయాలి, నెక్స్ట్ వీడియోలన్నీ అన్ని అప్డేట్స్ మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతిరోజు లైవ్లో పాల్గొనవచ్చు, వీడియో చూడొచ్చు, వీడియోల కింద కామెంట్ చేయండి, కామెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కటి ఏదైనా చూసుకోవాలంటే మీకు కంపల్సరీ అప్డేట్స్ అన్ని రావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి, ఓకేనా? Thank you, thank you so much. Bye bye.